Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. వారు అతని శరీరం వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హానియు కలగకుండుట చూచి ఆ అభిప్రాయము మానుకొని ఇతడొక దేవత అని చెప్పసాగిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. Good morning, have a nice day. Shalom, Maranatha. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, ఇందులో ఉత్సహించి సంతోషించుదము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దుఃఖంతోనూ బాధతోనూ వేదనతోనూ ఉండాల్సిన సమయం కాదది. ఈ రోజే కాదు, ఏ రోజు కూడా మనం అలా ఉండకూడదు. ఆనంద తైలముతో అభిషేకము చేయగలిగిన వాని యొక్క బిడ్డలంగా, అనుచరులంగా, ఆయన కుమారులంగా, స్తోత్రం, మనం ఉన్నాం కనుక మనం ధైర్యంగా ఉందాం, సంతోషంగా ఉందాం. సమస్యలనే ఉండొచ్చు, సమస్యలను చూడకుండా సమస్యలను పరిష్కారం చేసేటువంటి ప్రభు వైపు చూస్తూ మనం ముందుకు సాగుదాం. రండి, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలోకి వెళదాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు, సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర వరకు, నాలుగు నుంచి నాలుగున్నర వరకు రిపీటేషన్ జరుగుతుంది కనుక ఈ కార్యక్రమం ప్రతిరోజు జరుగుతున్నట్టు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఉదయకాలం మీరు చూడలేనప్పుడు తర్వాత అప్లోడ్ అయిన తర్వాత మీరు దీన్ని చూడొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవా, మహోన్నతుడా, మహాగణుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాకు ఇచ్చినట్టు మంచి దినము కొరకై మీకు వందనాలు, మాకు ఇచ్చినట్టు మంచి ఛానల్ కొరకై మీకు వందనాలు, మాకు ఇచ్చినట్టు మంచి ప్రోగ్రామ్ కొరకై మీకు వందనం చేస్తున్నాం.
తండ్రి, మీకు వందనాలు చేయిస్తున్నాం. మాకన్నా బలవంతులు, ధనవంతులు, జ్ఞానవంతులు ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ కూడా మీరు మమ్మల్ని విడవక మాకు ఆయుష్ను పొడిగించి మమ్మల్ని భూలోకంలో నిలబెట్టినందుకు మీకు వందనాలు చేయిస్తున్నాం. మేము నిత్యత్వంలో ఉంటాము, అయినప్పటికీ కూడా భూలోకంలో ఉండడం అనేది ఒక ధన్యతగా మేము భావిస్తున్నాం. ఒకరోజు మేము ఈ భూలోకాన్ని విడిచిపెట్టిపోయినప్పుడు భూలోకంలోని ప్రజలు మమ్మల్ని మర్చిపోయినప్పటికీ నువ్వు నీ రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడివి. ఈ దినాన్ని, అనేక దినాల్ని మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చమని అడుగుకుంటున్నాం. దేశానికి, ప్రపంచానికి ఏదో జరుగుతుందని ఆందోళనలో ఉన్నటువంటి అనేక మందిని దర్శించండి ప్రభు. మీ వాత్సల్యతను బట్టి మేము నిర్మూలం కాకుండా ఉన్నామనే సంగతిని మేము గుర్తు చేసుకోగలటం సహాయం చేయమని అడుగుకుంటున్నాను. తండ్రి, మీకు వందనాలు చేయిస్తున్నా. ఈ కార్యక్రమం చూస్తుండగా ఒక దైవ సాన్నిధ్యాన్ని మీ ప్రజలు అనుభవిస్తూ స్వస్థతలు పొందుకొని, ఆత్మలో మేలు పొందుకొని, ఆత్మలో రగిలించబడి ముందుకు సాగమని వేడుకుంటున్నాం. SHANTHI TV బృందం అంతటి కొరకే మీకు వందనం చేస్తున్నాం. చైర్మన్ గారైనటువంటి మీ దాసులు శోభన్ సార్ గారు వారి కుటుంబాన్ని బట్టి మీకు వందనం చేయిస్తూ, ఈ కార్యక్రమానికి వెనకాల ఉన్నటువంటి ప్రార్థన సహకారాన్ని అందించినటువంటి అందిస్తున్నటువంటి Gideon Mission Church మరియు గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ వారిని బట్టి మీకు వందనం చేయిస్తూ, ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడండి ప్రభు. ఎవరైనా అనారోగ్యాన్ని బట్టి ఇంకా రోగశయ్య మీద ఉన్నట్లయితే మీ అదృశ్యమైన హస్తం వారిని తాకి వారిని రోగశయ్య నుంచి లేవనెత్తి ముందుకు సాగనివ్వమని కోరుకుంటున్నాను. మమ్మల్ని అందరినీ మీ చేతులు సమర్పిస్తూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని విందాం. స్తోత్రం. నిన్న మనం మారినటువంటి అభిప్రాయాలు, మనిషి ఒక అభిప్రాయం మీదే కొన్నిసార్లు స్థిరంగా ఉండడు. ఒక సేవకుడు ఆయన పార్ట్ టైం సేవ చేసుకుంటూ, తర్వాత ఫుల్ టైం సేవలోకి వచ్చి, తర్వాత మళ్ళీ పార్ట్ టైం సేవ చేసుకుంటూ, తర్వాత ఇలా చేస్తూ ఉన్నాడు.
చూసారా? కొంతమంది దేవుడు ఉన్నాడని కొంతకాలం, దేవుడు లేడని కొంతకాలం, ఇలా ప్రజలు రెండు తలంపుల మధ్యలో తడబడుతూ ఉన్నారు. అది ఆ తలంపు కరెక్ట్ అనిపిస్తుంది, ఈ తలంపు కరెక్ట్ అనిపిస్తుంది, అవతల వ్యక్తి యొక్క తలంపు కరెక్ట్ అనిపిస్తుంది, యువతల నా సొంత తలంపు కరెక్ట్ అనిపిస్తుంది. ఈ రెండింటి మధ్యలో తడబడుతున్నారు. ప్రజల్లో ఏదో తడబాటు, ప్రజల్లో ఏదో అయోమయం, ప్రజల్లో ఏదో కన్ఫ్యూజన్, ఏం జరగబోతుందా అనేటువంటి టెన్షన్, ఇటువంటి ఎన్నో ఉన్నాయి. మారినటువంటి అభిప్రాయాల గురించి, ఆ అనాగరికుల యొక్క అభిప్రాయాలు మారినప్పుడు కారణం ఏంటి? మారడానికి కారణం ఏంటి? వాళ్ళు సొంతంగా ఏదో ఆలోచించి ఏదో పుస్తకాలు తిరగేసి తమ అభిప్రాయం మార్చుకున్నారని కాదు. వారి కనుల ఎదుట జరిగినటువంటి కార్యాన్ని బట్టి వారి ప్రభు అయినటువంటి దేవుడు యేసు ప్రభు అనేటువంటి ఆయన జరిగించినటువంటి కార్యాన్ని బట్టి తమ అభిప్రాయం మార్చుకున్నారు. కొంతమంది తమ అభిప్రాయాల్ని మార్చుకోరు. ఒక డినామినేషన్ వ్యక్తికి మరో డినామినేషన్ వ్యక్తికి వాదన జరుగుతుంది అనుకుందాం. నాది కరెక్ట్ కాదండి, నా థియరీ కరెక్ట్ కాదు, నా ఫిలాసఫీ కరెక్ట్ కాదు, నా డాక్టర్ కరెక్ట్, అవతల వ్యక్తిది కరెక్ట్ అని ఒప్పుకోగలడా? స్తోత్రం. మనం ఆలోచించిన విషయం ఏంటంటే, ప్రతివాడు తాను చెప్పిందే కరెక్ట్ అనుకుంటాడు. తాను పట్టిన కుందేళ్ళకి మూడే కాళ్ళను, పిడివాదాల్లో ఉంటారు ప్రజలు, తమ సొంత అభిప్రాయాల్ని. అందుకనే మన సొంత అభిప్రాయాలు ఉన్నప్పటికీ స్వర్గపు అభిప్రాయానికి మనం లోబడి ఉండాలి. యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదవ వచనంలో కీర్తనాకారుడు అంటాడు, నా స్వాభిప్రాయము కంటే ఆయన మాటకు నేను ఎక్కువ ప్రాధాన్యతనిచ్చాను. మన యొక్క సొంత అభిప్రాయం కాదు, చదువుతున్నాను ఆ మాట. యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయంలో యోబు చెప్పినట్టు సమాధానం చూడండి. యోబు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి, ప్రతి వ్యక్తికి అభిప్రాయాలు ఉంటాయి, ఒక మనసు ఉంది కాబట్టి అభిప్రాయాలు ఉన్నాయి. పన్నెండవ వచనం, ఆయన పెదవుల ఆజ్ఞను, అనగా దేవుని పెదవుల ఆజ్ఞను, అనగా పది ఆజ్ఞలు అని కాదు, పది ఆజ్ఞలు అప్పటికి లేవు. ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి అని ప్రశ్నించొద్దు. కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి, కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఏం ఆజ్ఞాపించాడో దాని ప్రకారం చేశాను, నా ఇష్టానుసారంగా ఏమీ చేయలేదు. ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచితిని.
అంటే దీని అర్థం ఆయనకు నోరుందని కాదు. ఎవరో ఒక ఆయన యూట్యూబ్లో ఎక్స్ పాస్టర్, సరే నేను వాటన్నిటిలోకి వెళ్ళలేదు. దేవునికి నోరుంది, ముఖం ఉంది, కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, ఆయన ఆత్మస్వరూపి ఎట్టవుతాడు, ఆయన ఆత్మస్వరూపి అని, ఆయనకు ఆకారం లేదని, ఆకృతి లేదని చెప్తున్నారు. ఇవన్నీ అబద్ధాలు, బైబిల్లో ఇటువంటి విషయాలు ఉన్నాయని చెప్తున్నాడు. ఆయన నోటి మాటలు అంటే ఆయన ఆజ్ఞలు. పది ఆజ్ఞలు ఇచ్చినప్పుడు పది ఆజ్ఞలు రాతి పలకల మీద ఉన్నాయి. ఈ రాతి పలకల మీద ఉన్నదానికి ఇక ఒక నోరు యొక్క అవసరత లేదుగా. పది ఆజ్ఞలు కూడా ఆయన తన వేలుతో రాశాడు అన్నప్పుడు, ఆ చూసారా దేవునికి వేలుంది, ఏ వేలుతో రాసి ఉంటాడు? చూపుడు వేల, బొటన్ వేల, చిటికిన వేల, ఏ వేలు? దేవుడు రాశాడు, ఆ పలకల మీద ఆయన ముద్ర వేశాడు. నలభై రోజుల్లో నలభై ఆజ్ఞలు తీసుకొని రాలేదు, నలభై రోజుల్లో పది ఆజ్ఞలు తీసుకువచ్చాడు. ఒకవేళ నలభై ఆజ్ఞలు తీసుకొని రావాలంటే తాను తీసుకువచ్చిన వాటికన్నా ఇంకా అది నాలుగు రెట్లు అధికమైనటువంటి ఆజ్ఞలు తీసుకొని రావాలి అనుకుంటే, ఒకవేళ ఆ రెండు రాతి పలకలకు అధికమైన నాలుగు రెట్లు అధికమైన రెండు నాలుగు ఎనిమిది అయినటువంటి ఎనిమిది పలకలు కావాల్సి వచ్చి ఉండేది. స్తోత్రం, హల్లెలూయా. నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆయన చెప్తున్న మాట చూడండి, నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని. నా స్వాభిప్రాయంతో సమానంగా భావించితనని కాదు, నా స్వాభిప్రాయము కన్నా ఎక్కువగా. అంటే దాని అర్థం నాకు ఇష్టమైనట్టు ఆహారం కన్నా, నాకు ఇష్టం నా ఫేవరెట్ ఫుడ్ కన్నా, దానికోసం నేను ఏమైనా చేస్తాను, నా ఫేవరెట్ ఫుడ్ కన్నా శ్రేష్టమైన దానిగా దేవుని మాటను భావించాను. అనగా భౌతిక ఆహారం కన్నా ఆత్మీయ ఆహారము ప్రాముఖ్యమైనదని నేను అనుకుంటున్నాను. అందరూ భౌతికమైన ఆహారానికి ప్రాధాన్యత ఇస్తారు, ఆత్మీయుడు ఆత్మీయ ఆహారానికే ప్రాధాన్యత ఇవ్వాలి. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన అభిప్రాయాలు మారాలి, మన వాక్యాన్ని బట్టి మన అభిప్రాయాలు మార్చుకోవాలి. ఇదే మనసు మారడం అంటే, ఇదే పశ్చాత్తాపడడం అంటే, ఇదే రిపెంటెన్స్ అంటే, ఇదే ఆయన వైపు మల్లుకోవడం అంటే. ఒకటి నరహంతకుడు అనేటువంటి అభిప్రాయాన్ని మానుకున్నారు. రెండోది మనం ఆలోచించే విషయం, న్యాయదేవత లేకపోతే న్యాయము బతకనివ్వదు. అందరినీ బతికించినట్టు ఆవిడ, అందరినీ బతికించినట్టు ఆ స్త్రీ కదా.
విశేషాలు లేకపోతే అనుభవాలు కూడా దేవతలని, వస్తువులు వ్యక్తులు కూడా దేవతలని, దేవుళ్ళని భావిస్తూ ప్రజలు మోసపోతున్నారు. మన ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, న్యాయదేవత అతన్ని బతకనివ్వదు. సరే, న్యాయదేవతను వేడుకుందాం, ఓ మనిషి మన కళ్ళ ముందు ఎందుకు చనిపోవాలండి? ఓ న్యాయదేవత మమ్మల్ని కరుణించు, మా మధ్యలోకి నూతనంగా వచ్చాడు ఎవరు, ఏం పేరండి మీ పేరు? పౌలా, పాల్. సరే, పాల్ అట ఎవరో, ఆయన కనికరించు, ఆయన బతికించవయా. లేకపోతే ఆ ఊర్లో, లేకపోతే వాళ్ళు పూజించేటువంటి దేవతల, లేకపోతే వాళ్ళ మతంలోనే ఓ పూజారిని పిలిపించి అలా చేయించవచ్చు కదా. వాళ్ళకి ఆలోచన రాలేదు అని అనడంలో అర్థం లేదు. ఆ మనిషి ఆపదలో ఉన్నాడు, వాళ్ళు చూస్తూ కూర్చున్నారు. ఈ రోజుల్లో కూడా రక్తంలో పడి, లేకపోతే రక్తపు మడుగులో ఉన్నటువంటి గిలగిలా కొట్టుకుంటున్న వాళ్ళని చూస్తూ ఉన్నారు, వాళ్ళతో వాళ్ళ ఫోటోలు తీసుకుంటున్నారు. కానీ సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. ఆ గాయపడిన వాడు అతను అలాగా కొన ప్రాణంతో ఉన్నప్పుడు యాజకుడు చూశాడు, పక్క నుంచి వెళ్ళిపోయాడు. లేవీయుడు చూశాడు, పక్క నుంచి వెళ్ళిపోయాడు. కానీ ఒక సమరయుడు మాత్రమే వచ్చి సాయం చేశాడు. రోజులు గడిచే కొద్దీ ఎలా అభిప్రాయాలు మారుతున్నాయని చెప్పడానికి ఇవన్నీ చెప్తున్నాను నేను. నరహంతకుడు అనే అభిప్రాయం మారింది, న్యాయదేవత బతకనివ్వదనే అభిప్రాయం మారింది, న్యాయదేవత లాంటి వాడు అనేటి అభిప్రాయానికి వచ్చారు, నేస్తం, స్నేహితుడు, శ్రేయోభిలాషి అనేటువంటి అభిప్రాయానికి వచ్చారు. తర్వాత నూతన దేవునికి ప్రార్థన చేసే భక్తుడని అని భావించారు. దేవుని స్తోత్రం. ఇక రండి మనం ఈ దినము ధ్యానం కొరకై నిన్న ధ్యానించిన అదే లేఖన భాగాన్ని మరలా ఈరోజు కూడా మనం ధ్యానించుకోబోతున్నాం. అనగా అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం.
వారు అతని శరీరము వాచినో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునా అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచున్న తర్వాత అతనికి ఏ హానియు కలుగుకున్నట్టు చూచి ఆ అభిప్రాయం మానుకొని ఇతడొక దేవత అని చెప్పసాగిరి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది మన మూలవాక్యం. రేపు ఎల్లుండి కూడా ఇదే మూలవాక్యంలోంచి మనం మాట్లాడుకోబోతున్నాం. అభిప్రాయం మారిన వారు, అనాగరికుల సంగతి పక్కన పెట్టేసేయండి. అభిప్రాయం మారినటువంటి కొందరిని మీకు పరిచయం చేయాలని నేను ఆశిస్తున్నాను. మొట్టమొదటిగా అభిప్రాయం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే పరిస్థితులు మనం అనుకున్నట్టుగా లేవు, పరిస్థితుల్లో మార్పులు జరుగుతున్నాయి, కొత్త పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దాని దృష్ట్యా మన అభిప్రాయాన్ని మనం మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అభిప్రాయం మారిన వారు మొట్టమొదటి వ్యక్తి సమరయ స్త్రీ. తన యొక్క అభిప్రాయం మారింది. ఎలా మారింది, ఏంటి, చివరికి ఎలాంటి అభిప్రాయానికి వచ్చింది, ఎలాంటి కన్క్లూజన్కి వచ్చింది అనే దాని గురించి మనం ఆలోచిస్తాం.
యోహాను సువార్త నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు యూదా స్త్రీని కాని నన్ను, అనగా మీరెంచుకుంటున్న అన్య స్త్రీగా భావిస్తున్న నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పాను. ఎలైనగా యూదులు సమరయులతో సాంగత్యం స్నేహం చెయ్యరు. యూదుడవైన నీవు, యేసు యూదుడు అని భావించింది, యూదుడే, ఆయన యొక్క వస్త్రధారణను బట్టి అలా భావించింది. తర్వాత పదకొండవ వచనంలో అయ్యా అని పిలిచింది. తర్వాత పదిహేనవ వచనం, ఆ స్త్రీ ఆయన్ను చూచి, యేసును చూచి అయ్యా అని పిలిచింది. అయ్యా అని రెండు సార్లు పిలిచింది. అయ్యా అంటే సార్ అని, అయ్యగారు అని. అయ్యా అంటే తండ్రి అనేటువంటి ఒక అర్థం వస్తుంది. మా అయ్యండి అని రాయలసీమ సైడు ఈ మాటను ఉపయోగిస్తారు, అయ్యా అనేటువంటి మాట. స్తోత్రం. ఒకటి, ఆ సమరయ స్త్రీ యొక్క అభిప్రాయం మారింది. ఎలా మారింది? యూదుడు అని అనుకున్నట్టు, యూదుడు లేదా పురుషుడు, యూదా పురుషుడు అని భావించి, తర్వాత అయ్యా అనేటువంటి ఇంకొద్దిగా రెస్పెక్టివ్గా, ఇంకొద్దిగా పొలైట్గా బిహేవ్ చేసినట్టు విధానం. తర్వాత పంతొమ్మిదవ వచనంలో రాయబడింది, అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. నువ్వు ప్రవక్తవని నాకెవరో చెప్తే కాదు, నాకు తెలిసింది. నువ్వు ప్రవక్తవని నేను గ్రహిస్తున్నాను. గ్రహించేసాను, గ్రహించే అవకాశాలు ఉన్నాయని కాదు. సమరయ స్త్రీ యొక్క అభిప్రాయం ఎలా మారుతుంది? యూదుడు లేకపోతే పురుషుడు లేకపోతే అయ్యా అయ్యగారు అని, తర్వాత ఆయన ఒక ప్రవక్త అని, నా కుమారి అని తల మీద చేపెట్టేదో ప్రవచనం చెప్పాడని, అమ్మా దేవుడు నాకు ఇప్పుడే నీతో మాట్లాడుతుండగా నాకు ప్రవచనాత్మకమైన థాట్ లేకపోతే ప్రవచనం ఇస్తున్నాడు, నా కుమారి దేవుణ్ణి ఆశీర్వదించునుగాక, నేను తలగా నేను ఇటువంటి ఏం చెప్పలేదు ఆయన. ఇరవై తొమ్మిదో వచనంలో, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషులు చూడండి, ఈయన క్రీస్తు కాడా? అభిప్రాయం ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చిందో చూడండి, ఏం అభిప్రాయం నుంచి ఏం అభిప్రాయం దాకా వచ్చిందో చూడండి. స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం, రెండో వ్యక్తిని గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. వారు అభిప్రాయం మాని అనాగరికులైన వాళ్ళు అభిప్రాయాల్ని మార్చుకున్నారు. సరే, వాళ్ళకంత జ్ఞానం లేదు, అజ్ఞానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అలాగే ఉంటుందిలేండి అనుకుంటే, మనం కూడా వాక్యానుసారంగా అభిప్రాయాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. యేసును గురించి నువ్వేమనుకుంటున్నావు అనే అభిప్రాయాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. యేసు కేవలం ఒక మనిషి అనేటువంటి ఒక అభిప్రాయం, ఒక మంచి గురువు అనేటువంటి అభిప్రాయం ఉన్నట్టే దాని నుంచి మానుకోవాల్సిన రావాల్సిన అవసరం ఉంది.
స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం.
వాడు యేసు అను ఒక మనుష్యుడు బురద బురద చేసి నా కన్నుల మీద పూసి, నీవు సిలోయమందు బోన.
చాలండి. యేసు అను ఒక మనుషుడు, ఏ మ్యాన్ కాల్డ్ జీసస్. యేసు అను ఒక భక్తుడండి, ప్రవక్త అండి, బోధకుడండి, రబ్బీ నో. యేసు అను ఒక మనుషుడు. దేవుని స్తోత్రం. తర్వాత ఏముంది పదిహేడవ వచనంలో? కాబట్టి వారు ఆ మరలా గుడ్డివారితో, అతడు నీ కనులు తెరిచినందున నువ్వు అతని గురించి ఏమనుకొనుచున్నావని అడుగగా, ఆశ్చర్యమైన విషయం, వాడు ఆయన ఒక ప్రవక్త అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనవసరంగా ఈ ప్రశ్న అడిగి వీడి చేత ఇటువంటి సమాధానం చెప్పించుకున్నా మనకు అవసరమా అన్నట్టుగా, ఏ చంపదెబ్బ చెప్పు దెబ్బ మనకు అవసరమా అన్నట్టుగా వాళ్ళు, అయ్యా నువ్వు ప్రవక్తవని గ్రహిస్తున్నాను అని చెప్పింది. ఇప్పుడు ఇతను చెప్తున్నాడు, నువ్వు ప్రవక్తవి, you are the prophet. నాలుగు వందల సంవత్సరాలు దేవుడు మాట్లాడకపోయి ఉండొచ్చు, కానీ but you are a prophet. ఈ మధ్యకాలంలో దేవుడు నీతో మాట్లాడి ఉండొచ్చు అన్నట్టుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం, అతను చెప్తున్న విషయం, ఆ చూపు పొందిన గుడ్డివాడు చెప్తున్న విషయం, నువ్వెవరివో తెలుసా? ఆయన ఎవరో తెలుసా? యేసు అని ఒక మనుషుడండి. తర్వాత కొంతసేపటికి ఆయన ప్రవక్త. తర్వాత మారినటువంటి అభిప్రాయం చూడండి. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదో వచనంలో రాయబడిన మాట, పరిసయ్యులు వాణ్ణి వెలివేస్తారని యేసు వాణ్ణి కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నావా బాబు? ఓ బ్రదర్, ఓ సోదరుడా. అందరితో మాట్లాడాడని కాదు, వెలివేయబడిన వానితో మాట్లాడాడు. ముప్పై ఎనిమిదో వచనంలో రాయబడింది, అంతట వాడు ప్రభువా నేను విశ్వసించుతున్నానని చెప్పి ఆయనకు మొక్కాను. ఏమన్నా రాయబడింది? అంతటా వాడు ఏమన్నాడు? నువ్వు ఆయన్ను చూస్తున్నావు, నీతో మాట్లాడుతున్నవాడు ఆయనే అనను. అనగానే ఆడేమన్నాడు? ప్రభువా నేను విశ్వసిస్తున్నాను. అద్భుతము జరుగుతుందని, జరిగిందని, లేకపోతే నేను ఇవన్నీ కాదు విశ్వసించేది, యేసుక్రీస్తు దేవుని కుమారుడని, యేసుక్రీస్తుకు దేవత్వం ఉందని, యేసుక్రీస్తు మనుష్య కుమారుడు మాత్రమే కాదు దేవుని కుమారుడని నేను నమ్ముతున్నాను. నమ్మినోడు ఏం చేయాలి? వెంటనే వెంటనే ఆయనకు మొక్కాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
విశ్వాసం ఉంచు, ఓకేనండి విశ్వాసం ఉంచుతాను, I believe, మీరు చెప్పారు కాబట్టి నేను విశ్వసిస్తున్నాను, ఇక నుంచి విశ్వాసంలో కొనసాగుతున్నాను కాదు. అతనికి ఆయనకు మొక్కాడు, అతడు ఆయనను మొక్కాడు. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం, అతని అభిప్రాయం ఎలా మారింది? ఒక సమరయ స్త్రీ యొక్క అభిప్రాయం ఎలా మారింది? చూపు పొందినటువంటి గుడ్డివాని యొక్క అభిప్రాయం ఎలా మారింది? తర్వాత తోమా యొక్క అభిప్రాయాన్ని గురించి మనం యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఐదో వచనం.
గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా,
మిగిలినట్టు శిష్యులు తోమా కాకుండా మిగతా వాళ్ళు, మిగతా పది మంది వాళ్ళు చెప్పినప్పుడు అప్పుడు ఏం జరిగింది?
అతడు నేను ఆయన చేతులలో మేకుల గురుతులను చూచి నా వేలు ఆ మేకుల గురుతుల్లో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను.
ఎంత స్ట్రాంగ్ స్కెప్టిక్గా ఉన్నటువంటి వ్యక్తి చూడండి. మీరు నమ్ముతారేమో, మీరు గుడ్డోళ్ళే అజ్ఞానులే నమ్ముతారు, నేను నమ్మను, I don't believe. అనగా వాళ్ళందరికన్నా తోమాకి ఎక్కువ జ్ఞానం ఉందని కదా దాని అర్థం. జ్ఞానం ఉన్నప్పటికీ చాలామందికి అవిశ్వాసం ఉంటుంది. విజ్ఞానం చాలామంది ఉన్నప్పటికీ విశ్వాసం ఉండాలని ఏం లేదు. చెప్పబడుతున్న విషయం చూడండి. అభిప్రాయాలు మారినటువంటి వాళ్ళు సమరయ స్త్రీని గురించి, చూపు పొందిన వాడి గురించి, తోమాను గురించి. తోమా ఏమన్నాడు? ఒక సందేహపడేవాడుగా, ఒక అవిశ్వాసిగా ఉన్నాడు. ఇరవై ఎనిమిదో వచనంలో తాను చెప్పిన మాట చూడండి.
నా ప్రభువా, నా దేవా,
నా ప్రభువా, my Lord and my God అని ఒప్పుకోలు చేశాడు. నువ్వు చనిపోయిన వాడివి కాదు, చనిపోయి తిరిగి లేచిన వాడివి. నీ గాయాలు వాస్తవం. పక్కలో చేయి పెట్టమని పిలిచావు నువ్వు. గాయపడిన పక్కలో చేతిని ఉంచమని, చేతి గాయముల్లో వేళ్ళు ఉంచమని చెప్పావు. You are real. ఏమంటే ఆ ఆడోళ్ళు ఏదో చెప్పారని మీరు నమ్మారు, మీరు నమ్మి ఇప్పుడు నాకు చెప్పడం, నన్ను నమ్మించాలని ప్రయత్నం చేయడం ఏంటి, ఇదంతా అవసరమా మీకు అన్నట్టుగా తోమా ప్రవర్తించినప్పుడు తోమా యొక్క అభిప్రాయాన్ని దేవుడు మార్చాడు. నా ప్రభువా, నా దేవా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ యొక్క అభిప్రాయాలు మారుతున్నాయా? వాక్యం చదివే కొలిది చదివే కొలిది చదివే కొలిది అభిప్రాయాలు మారుతాయి. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. స్తోత్రం. అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. స్తోత్రం, స్తోత్రం. అక్కడ రాయబడిన మాటలు ఏంటంటే,
దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను.
నిజముగా నేను ఇంతకుముందు ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం గ్రహించానని కాదు, నేను ఇప్పుడు గ్రహించాను, ఈ దర్శనాన్ని బట్టి నేను గ్రహించాను.
యేసు ప్రభు అనేటువంటి ఆయన, మన ముందుకు వెళ్ళినటువంటి ఆయన యెహోవా దేవుడు పక్షపాతి కాడు. స్తోత్రం, హల్లెలూయా. తర్వాత రాయబడింది ముప్పై ఆరు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. కొందరికి ప్రభు అయితే ఆయన పక్షపాతి, అందరికీ ప్రభు అన్నప్పుడు పక్షపాతి కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకర్తమైన సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు. అభిప్రాయాలు మారినటువంటి మరో వ్యక్తిని గురించి మనం ఆలోచిస్తున్నాం. ఆయన పేరు పేతురు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. నీ అభిప్రాయం మారిందా? నువ్వు ఏమనుకుంటున్నావు యేసును గురించి? అయ్యా, జనాలు ఏమంటున్నారంటే ఏలియా అని, జనాలు ఏమంటున్నారంటే యిర్మీయా అని, జనాలు ఏమంటున్నారంటే ఏదో ప్రవక్త అని. అభిప్రాయాలు నా ముఖ్యం కాదు. మీ అభిప్రాయాలు, నాతో ఉన్నవాళ్ళు, నాతో తిరుగుతున్నవాళ్ళు, నాలాగా అద్భుత కార్యములు చేస్తున్నవారు, నాలాగా దెయ్యములు వెళ్ళగొట్టినవారు. స్తోత్రం. అభిప్రాయాలు మారుతున్నాయా? ఎవరో ఏదో చెప్పారని అభిప్రాయం మార్చుకోవడం కాదండి. స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అన్యజనులుగా ఉండి ప్రభువులోకి వచ్చారు. కొంతకాలం ఎవరో ఏదో చెప్పారని మళ్ళీ వాళ్ళు పూర్వపు మతంలోకి వెళ్ళిపోయి యేసుకు దూరం అయిపోయిన సందర్భాలు, ఇలాంటి ఉదాహరణలు మనకు అక్కడక్కడ నా పరిచయంలో నేను చూశాను. మన అభిప్రాయాలు మారుతున్నాయా? వాక్యానుసారం వాక్యాన్ని బట్టి మారుతున్నాయా? సమరయ స్త్రీ యొక్క అభిప్రాయం మారింది ఒకటి, చూపు పొందినటువంటి ఆ గుడ్డివాని అభిప్రాయం మారింది రెండు, మూడోది వచ్చేసి తోమా యొక్క అభిప్రాయం మారింది, నాలుగోది వచ్చేసి పేతురు యొక్క అభిప్రాయం మారింది. ఒకవేళ ఐదవదిగా నీ అభిప్రాయాలు ఏంటి? యేసుప్రభు అన్నాడు, హలో, ఇవన్నీ కాదు, నా గురించి మీరేమనుకుంటున్నారు? మిగతా పది మందికి చెప్పడానికి అభిప్రాయం లేదేమో, కానీ స్తోత్రం, హల్లెలూయా. పేతురు చెప్పినటువంటి మాట చూడండి. తోమా యొక్క అభిప్రాయం మారి, పేతురు యొక్క అభిప్రాయం మారి, ప్రజల యొక్క అభిప్రాయాలు మారుతున్నాయి. అలాగైతే యేసును గురించి ఆత్మీయమైన అభిప్రాయాన్ని కలిగి ఉన్నావా? స్తోత్రం. యేసును గురించి అట్టి అభిప్రాయం కలిగి, అభిప్రాయం మారిన వారుగా, ఆత్మ సంబంధమైన అభిప్రాయం కలిగిన వాడిగా ఉంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.